ఉద్యోగులను ఉద్దేశించి సో సీఎం రేవంత్ రెడ్డి కీలక మీటింగ్. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఉపాధ్యాయులే మా ప్రభుత్వానికి బ్రాండ్ అంబాసిడర్లు అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే అన్నారు. పదోన్నతి పొందిన ఉపాధ్యాయులతో హైదరాబాద్లోని ఎల్బీ నగర్లో స్టేడియంలో అయితేనే సమావేశం నిర్వహించారు. ఇరవై ఐదు వేల మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు అయితే కల్పించాం, ముప్పై వేల మంది బదిలీలు చేశాం. ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు మీ ఖాతాలో పడేలా చూస్తూ చేసే బాధ్యత తీసుకున్నాను. ఈ సమ్మేళనంలో రాజకీయ ప్రయోజనం లేదు. తెలంగాణ భవిష్యత్తు ఉపాధ్యాయుల చేతుల్లో ఉంది. అసెంబ్లీ ఒక ఆయన అసెంబ్లీలో ఒక ఆయన నన్ను మీరు ఇక్కడ ఏడ చదివారని వెటకారం చేశారు. ప్రభుత్వ పాఠశాలలో చదివి ఈ స్థాయికి వచ్చానని చెప్పా. మీ మీద నమ్మకం లేక గుంటూరు పోయి వాళ్ళు అంటే గుంటూరు పోయి వాళ్ళు చదువుకోవచ్చు. నాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది. గత ఏడాది కంటే రెండు లక్షలకు పైగా అడ్మిషన్లు ప్రభుత్వ పాఠశాలలో దక్కాయి. పిల్లల ప్రభుత్వ పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళడం గౌరవంగా అని తల్లిదండ్రులు కూడా భావించాలి. అందుకు అందరం కలిసి కృషి చేయాలి. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ప్రభుత్వ పాఠశాలలో పారిశుధ్య కార్మికులు కూడా నియమిస్తాం. పాఠశాలకు ఉచిత విద్యుత్ అందిస్తాం. ఆ బిల్లులు ప్రభుత్వమే చెల్లిస్తుంది. పేద పిల్లలు, దళిత వర్గ పిల్లలు చదువుకుని బాగుపడితేనే రాష్ట్రం బాగుపడుతుంది. ఢిల్లీలో మూడు సార్లు కేజ్రీవాల్ గెలిచింది అంటే కేజ్రీవాల్ గెలిపించి బస్తీలో పాఠశాల మెరుగుపరచడం వల్లే అని అన్నారు. మళ్ళీ తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఉండాలంటే మీరు పేదలకు చదువు చెప్పాలి అని చెప్పేసి ఈయన ఉద్యోగులను ఉద్దేశించి ప్రభుత్వం అంటే ఉపాధ్యాయ ఉద్యోగులు ఉద్దేశించి అన్నారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగుల గురించి ఈయనైతే మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.